అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalkiతో కబుర్లు సరదాగా కాసేపు. Like, share and subscribe.
అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మన అమ్మమ్మల కాలం నాటి కంది పచ్చడి తయారు చేసుకుందాము. టిఫిన్స్కి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది కంది పచ్చడి. కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు కందిపప్పు, కారం మనకు తగినట్లుగా ఎక్కువ కానీ తక్కువ కానీ మనకు తగినంత కారం, ఎండుమిర్చి వేసుకొని బాగా దోరగా వేపుకోవాలి. సన్న మంట పైన దోరగా వేపుకుందాం. ఇలా మనం దోరగా వేపుకునేటప్పుడు బాగా కమ్మటి వాసన వస్తుందండి. అలాంటప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇలా కప్పెట్టేసి, ఇలా కందిపప్పుతో కప్పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. అలా మనం జీలకర్ర వేడి వేడి కందిపప్పులో కప్పి పెట్టేసాం కదా, ఆ వేడికే జీలకర్ర బాగా వేగిపోతుందండి. అప్పుడు బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పెట్టుకుందాము. కమ్మటి వాసన వస్తుందండి కందిపప్పు వేగిందంటే గనక. జీలకర్ర, కందిపప్పు, ఎండుమిర్చి అన్నీ వేపుకొని చల్లారి పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీలోకి టర్న్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి టర్న్ చేసుకొని పచ్చడి వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ జార్లో పచ్చడికి కావాల్సిన రాళ్ళ ఉప్పు, అలాగే మనం ముందే సిద్ధంగా ఉంచుకున్న చింతపండు పేస్ట్ వేసేసి మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. చింతపండు పేస్ట్ సరిపోకపోతే కనుక కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇలా మనం మెత్తగా కాకుండా పచ్చడిని కొంచెం పలుకు పలుకుగా ఈ విధంగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇలా తిరగమాత వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనము ముందే సిద్ధం చేసుకున్నాం కదా కంది పచ్చడి, ఈ కంది పచ్చడి పోపులో కలిపేసుకోవాలి. ఈ పోపులో పచ్చడి కలుపుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని తింటే కమ్మటి కంది పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం పచ్చడి చేస్తున్నాం కదా, ఇందులో చింతపండు వాటర్ వేయకుండా గనక పౌడర్ లాగా కొట్టుపెట్టుకుంటే అదే కంది పొడి అండి. వాటరు చింతపండు వేసుకుంటే గనక కంది పచ్చడి అంతే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని, ఆప్షనల్ అండి, ఉల్లిపాయలు కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే కంది పచ్చడి ఇలాగే తిరగమాత తినచ్చు. నేనైతే ఉల్లిపాయలు కలుపుకుంటున్నాను పచ్చడిలో. ఆపేసిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని పచ్చడి కలుపుకుంటే కమ్మని కంది పచ్చడి రెడీ. ఇలా మనం కంది పచ్చడి తిరగమాతలో వేసేసి మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ కూడా వేసేసి బాగా కలుపుకొనేసి సర్వింగ్ చేసుకుందాం.
ఇదిగోండి కంది పచ్చడి. ఇదిగోండి మన కడుపుకి కమ్మనైన కంది పచ్చడి.
మనము పోపు పెట్టుకొని కంది పచ్చడి కలుపుకున్నాం కదా, అందులో రైస్ వేసుకొని, ఇది బ్రౌన్ రైస్ అండి, మేము బ్రౌన్ రైస్ వాడతాము. రైస్ వేసుకొని వేడివేడిగా కాస్త నువ్వుల నూనె వేసేసుకొని రైస్ కలిపేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనము పచ్చళ్ళు పెట్టుకున్న గిన్నెలోనే రైస్ కలుపుకుంటాం కదా, ఆవకాయ పచ్చడి, టమోటా పచ్చడి పెట్టుకుంటే, అలాగే ఇలా మనం పోపేసుకొని పచ్చడి కలుపుకున్న బాండలిలో ఇలా వేడి వేడి అన్నము నువ్వుల నూనె వేసుకొని ఇదిగోండి ఇలా ముద్దలు చేసుకొని వేడి వేడి ముద్దలు తింటే కమ్మని కంది పచ్చడి చాలా బాగుంటుంది. అందరూ తినండి.